ఏంటి అమన్, ఇలా ఇక్కడ కూర్చున్నావు?
నేను చదవాలని ఉంది, మామయ్య. కానీ నాన్నకు ఫీజులు చెల్లించలేరు.
అయితే ఇక్కడే నేర్చుకో బాబూ, ఫార్మ్లో. రేపు ఉదయం రా.
అమన్ సంతోషంగా వస్తాడు. రాఘవ్ అతనికి చిన్న స్పేడ్ ఇస్తాడు. వారు కలిసి పని ప్రారంభిస్తారు. నాట్లు వేయడం, నీరు పెట్టడం, జంతువులకు ఆహారం పెట్టడం చేస్తారు.
ప్రతి విత్తనం పెరిగే విధానం తెలుసుకుంటుంది, కానీ ప్రేమ అవసరం. విద్య కూడా అలానే బాబూ.
అమన్ విత్తన ప్యాకెట్ను చదువుతాడు.
కూరగాయల బాస్కెట్లను లెక్కపెడుతున్న అమన్. మట్టిలో ఆకారాలు గీసి గణితం నేర్పిస్తున్న రాఘవ్. అమన్ కొత్త నోట్బుక్లో రాయడం. రాఘవ్, అమన్ ఒక చెక్క పైన కూర్చొని పుస్తకాన్ని చూస్తున్నారు. రాఘవ్ పాఠ్యపుస్తకంలోని పదాలను చూపిస్తాడు. అమన్ ఆసక్తిగా అనుసరిస్తాడు.
నీకు వేగంగా వచ్చేస్తోంది. ఇంకొన్ని రోజుల్లో నీవే నాకు నేర్పిస్తావు.
అంకుల్, నాకు స్కాలర్షిప్ వచ్చింది. నేను సిటీకెళ్తున్నాను.
పోరా బాబూ, మట్టిలో నేర్చుకున్నది ప్రపంచానికి నేర్పు.
ఫార్మర్లకు సహాయం చేయడానికి తిరిగి వచ్చాను. మీరు నాకు చేసినట్లుగానే.
ఇప్పుడు పంట నీదే బాబూ.